నెక్స్ట్ మనకి ఇప్పటి వరకు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విజయాలు మాత్రమే మనందరికీ తెలుసు. కానీ తను సక్సెస్ అవ్వడానికి, తన వెనకాల తను ఒక జ్యోతిలాగా వెలగడానికి తన వెనకాల ఎంతో కృషి ఉన్న వారి సతీమణి అయిన రమాబాయి అంబేద్కర్ ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు. So I welcome Ramabai Ambedkar గారు.
మీకోసం ఇంత త్యాగం చేసిన కొంతమంది ప్రజలు అనుకుంటున్నారు అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకే చెందినవాడు, ఆయన మన కోసం ఏం చేయలేదు, బడుగు బలహీన వర్గాల కోసమే చేశాడు అనుకుంటున్నారు. అది మాకు చాలా బాధాకరంగా ఉంది. అంబేద్కర్ గారు ప్రతి మనిషి కోసం, ప్రతి జీవి కోసం పోరాటం చేశారు. అంబేద్కర్ జీవిత చరిత్ర ప్రతి ఒక్కరూ చదవాలి, చదివి మీ పిల్లలకు నేర్పించాలి అనుకుంటున్నా. నేను మహారాష్ట్రలోని వనంతి గ్రామంలో జన్మించాను. నాకు అతి చిన్న వయసులోనే 9 సంవత్సరాలలో నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో వివాహం జరిగింది. మాకు పెళ్ళైన తర్వాత అంబేద్కర్ గారు నాకు ఉత్తరం రాయడానికి, చదవడానికి నాకు కొంచెం విద్య నేర్పించారు. అంబేద్కర్ గారు ఎప్పటికీ చదువు మీదనే ఇంట్రెస్ట్ పెట్టేవారు. రాత్రి అనగా పగలనగా ఎప్పుడు లైట్ల కింద చదువుకుంటూనే ఉండేవారు. అంబేద్కర్ గారు పై చదువులకని అమెరికాకి వెళ్ళినప్పుడు అంబేద్కర్ గారు నాకు ఒక ఉత్తరం పంపించారు. నేను అనుకున్నాను నా గురించి, నా పిల్లల గురించి రాస్తాడనుకున్నా. కానీ అంబేద్కర్ గారు అక్కడ దేశం ప్రజలు ఎలా ఉన్నారు, మహిళలు ఎలా ఉన్నారు అని రాశారు. లాస్ట్ నాకు డబ్బులు ఇబ్బంది ఉంది, డబ్బులు పంపిస్తావా అని రాశారు. అప్పుడు నేను పిడికలు చేస్తూ అంబేద్కర్కి డబ్బులు పంపించేదాన్ని. అప్పుడు నా కొడుకు రమేష్ ఆరోగ్యం క్షీణించింది. ఆయన ఆసుపత్రికి తీసుకెళ్తేనే బ్రతుకుతాడన్నప్పుడు నేను ఆసుపత్రికి తీసుకెళ్ళని పరిస్థితిలో ఉన్నా. మేము నా చేతులారా నేను నా కొడుకుని చంపుకోవడం జరిగింది. అంబేద్కర్ గారు ఒక కోర్టులో ఉన్నప్పుడు అంబేద్కర్ గారికి చాలా ఇష్టమైన కొడుకు గంగాధర్. అంబేద్కర్ గారికి ఒక ఉత్తరం వస్తుంది. దాంట్లో నీ కొడుకు మరణం అని ఉంటుంది. అంబేద్కర్ గారు దుఃఖాన్ని దిగమింగుతూ ఆ కోర్టు ముగిసాక నా కొడుకు శవం దగ్గరికి వచ్చి జేబులో చేయి పెడతారు, తీస్తారు, చేయి పెడతారు, తీస్తారు. అప్పుడు నాకు అర్థమవుతుంది నా భర్త దగ్గర డబ్బులు లేవు.
అని నా పెళ్లి చీర చింపి నా కొడుకు శవం మీద వేసిన రోజులవి. అప్పుడు ఆ దాన సంస్కారాలు అయిపోయిన తర్వాత నేను ఏడుస్తూ ఉన్నాను. ఏడుస్తూ ఉన్నప్పుడు అంబేద్కర్ గారు చిటికన వేలు మీద ప్రపంచాన్నే ఆడించిన అంబేద్కర్ గారు నా దగ్గరికి రావడానికి భయపడతారు. అప్పుడు ధైర్యాన్ని కూడగట్టుకొని నా దగ్గరికి వచ్చి రమా అని పిలిచినప్పుడు గుడ్ల కన్నీరుతో అంబేద్కర్ వైపు చూసినప్పుడు అంబేద్కర్ గారు ఒక్కసారి నేల వైపు ముఖమేస్తారు. రమా, నా మీద కోపం వస్తుందా నీకు అని అన్నప్పుడు, సాహెబ్ బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు, మీరైతే ఏ సైనిక కుటుంబం నుండి అయితే పుట్టొచ్చారో నేను కూడా అదే సైనిక కుటుంబం నుండి పుట్టొచ్చిందాన్ని నేను. కానీ తల్లిని కదా సాహెబ్, ఒక్క బిడ్డ కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు బిడ్డల్ని పోగొట్టుకున్న అసమర్థురాల్ని సాహెబ్. మీరు వేల బుక్స్ కోసం ఖర్చు పెట్టిన డబ్బులు నాకు కొంచెం పౌష్టికాహారం కోసం ఖర్చు పెట్టుంటే నా రొమ్ముల నుండి పాలొచ్చి నా పిల్లలకి అది పౌష్టిక ఆహారం అయితే నా పిల్లలు ఇప్పటికీ బ్రతికుండేవారని ఒక చిన్న ఆశ సాహెబ్. కానీ నేను మీ ఆశయాలకి నేను ఎప్పుడూ అడ్డురాను సాహెబ్. మీరు చేసే ప్రతి పనికి మీ అండగా నేను ఉంటాను సాహెబ్. మనకి నలుగురు పిల్లలు పోయినా మనకి మన భారతదేశంలో వేల మంది బిడ్డలు ఉన్నారు సాహెబ్.